రాష్ట్రంలో పరిస్థితి ఏ రకంగా ఉందంటే మ్యాటర్ వీక్ పబ్లిసిటీ పీక్ అన్నటువంటి రీతిలో ఉంది. కొన్ని తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఛానల్స్ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం అవిశ్రాంతంగా ఈ వయసులో కూడా విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి విదేశీ పర్యటనలు చేస్తున్నారు, రాష్ట్రానికి వరదల విదేశీ పెట్టుబడులు రానున్నాయని ప్రచారాన్ని విస్తృతంగా చేస్తున్నారు. కానీ ఒకసారి గత చరిత్ర చూస్తే ఇదే మీడియా ఛానళ్లు, మీడియా పత్రికలు ఏ రకంగా ప్రచారం చేశాయంటే, ఏపీలో రక్షణ పరికరాల ప్లాంట్ లాక్హీడ్ వచ్చేస్తోంది, హై స్పీడ్ రైళ్ల కర్మాగారం వస్తోంది, హైబ్రిడ్ క్లౌడ్ నవ్యాంధ్రకు సరికొత్త సాంకేతిక పరిజ్ఞానం, రాష్ట్రానికి సౌదీ అరాంకో రాక, రాష్ట్రానికి నూట యాభై సంస్థలు పెట్టుబడులు వెలువలా పెడుతున్నాయి, రాష్ట్రానికి ఎయిర్ బస్సు, ఆలీబాబా భారత్ లో రెండో అతిపెద్ద డేటా సెంటర్ ఏపీలోనే, హ్యాపీగా ఏపీకి జెన్పాక్ట్ పరిశీలనకు హామీ. ఇలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వారి అనుకూల మీడియా ఛానళ్లు, పత్రికలు చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన చేసిన ప్రతిసారి రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు రానున్నాయి, అనేక కంపెనీలు రానున్నాయని విస్తృతంగా ప్రచారం చేశారు. కానీ వాస్తవానికి ఏ ఒక్క పరిశ్రమ కానీ ఏ ఒక్క పెట్టుబడి కానీ కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితి లేనే లేదు.